మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. అయ్యా, ఈ ఉదయకాలం కూడా మీ బిడ్డలమైన మేము మీ శ్రేష్టమైన మాటలు విని మా జీవితాలలో ప్రభ ఉన్న కల్మషం అంతటినీ కూడా తీసివేసుకోవటానికి సహాయం చేయండి. ప్రభ, శత్రువైన సాతానుడు భూమి మీద అనేక మంది ప్రజలను మైలపరుస్తూ తండ్రి మీ ఎదుట వారిని నిలబెట్టి ప్రభ మిమ్మల్ని బాధ పెడుతున్న రోజులు ఎందరో చిన్నపిల్లలు, యవనస్తులు, వృద్ధులు మీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు తండ్రి. ఆ ప్రజలకు పేరు మీదే, అయితే వారు చేస్తున్న పనులన్నీ సాతానుడివి. అయ్యా, దయచేసి అటువంటి బిడ్డలను దర్శించండి అయ్యా. మీకు అసాధ్యమైన కార్యమేముందయ్యా? దయచేసి గొప్ప కార్యాలు మీరు జరిగించండి. శత్రు కార్యాలను లయపరచుమని మీ బంగారు పాదముల చెంత మొరపెట్టుకుంటున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. కృపాభరితుడా, లోకరక్షకుడా, విమోచకుడా, నీకు స్తోత్రాలు. ఆగస్టు మాసం ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయంలో అంతా సొలొమోను రాజుగారి పరిపాలన, సొలొమోను గారికి ప్రతి ఏడాది వచ్చే ఆదాయము, ఈ రీతిగా సొలొమోను సముఖమందు పరిచర్య చేసే పరిచారకులు, వారి వస్త్రధారణ, వారు కూర్చునేటటువంటి పీఠాలు, ఈ రీతిగా ప్రతి ఒక్కటి షేబాదేశపురాన్ని వర్ణిస్తూ వచ్చాది. సొలొమోను గారి హృదయమందు ఉంచిన జ్ఞానవాక్కులను కూడా ఆ తల్లి వింటూ ఆశ్చర్యపోయాది. ఆ తరువాత రాజుగారికి ప్రతి ఏడాది వచ్చేటటువంటి బంగారం ఎంత అనేటటువంటిది కూడా లెక్కలు కడుతూ వచ్చారు. ఆయన తన తండ్రి స్నేహితుడైన హీరాము వీళ్ళు కలిసి వారు వ్యాపారం కూడా చేశారని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని బిడ్డలు గమనించాల్సింది, వారు ఓడలలో తర్షీషునకు పోయి బంగారము, నెముళ్ళు, కోతులు, ఎన్నో విలువైనవన్నీ కూడా తీసుకొని వచ్చారు. భూమి మీదున్న రాసులలో ఇంత గొప్ప రాసు ఎవరూ లేరు అన్నట్టుగా ఆయన సింహాసనమును గూర్చి కూడా చాలా గొప్పగా చెప్పబడి ఉంది. ప్రియులరా, గమనించాలి, ఆయన సింహాసనము చేయించిన విధానము. ఆయన లెబానోను అరణ్యం మార్గ అరణ్యమునందు నగరును కట్టించి అక్కడ దంతముతో ఒక గొప్ప సింహాసనము చేయించి ప్రశస్తమైన బంగారముతో దానిని పొదిగించాడు. ప్రియులారా, ఆలోచించాలి. లెబానోను అనగా తెలుపైన నీ అర్థం. అంటే ఆయన సింహాసనము పరిశుద్ధమైన స్థలములో కట్టాడు. అది దంతముతో కట్టాడు, దాన్ని బంగారముతో పొదిగించాడు. ఆ చేతి ఊతలు సింహాసనమునకు దాని కలిగి ఉన్న బంగారపు సోపానములు, సింహాసనము కట్టి ఉన్న బంగారపు పాదపీఠములను, కూర్చుండు చోటికి ఇరుప్రక్కల ఊతలు, ఆ ఊతల దగ్గర రెండు సింహాలు ఉన్నాయి. ఆ ఆరు సోపానముల మీద ఇరుప్రక్కల పన్నెండు సింహములు నిలిచి ఉండెను. ఏ రాజ్యమునకైనా రాజ్యము అందైనను అటువంటి పని చేయబడలేదని. ప్రియులరా, తాను కూర్చొని ఆ సింహాసనము చేతులుంచుకొను వాటి మీద సింహములను చేయించాడు. ఇరుప్రక్కల పన్నెండు సోపానముల మీద పన్నెండు సింహములను చేయించాడు. ప్రియులరా, పరమ సొలొమోనైన యేసు ప్రభుల వారు కూడా సింహమై ఉన్నాడు. ఆయన సింహాసనము ధవళ సింహాసనం, తెలుపైనది, పరిశుద్ధమైనది. ఆయన తీర్పు దినాన కూర్చునేటప్పుడు సింహములాగా ఆయన చేతి ఊతలను ఆ సింహములాగా అమర్చి ఉంటాయి. చాలా గంభీరముగా.
అది తెలుపైనది. ప్రియులారా, పన్నెండు సోపానాలు కూడా సింహముతో చేయబడినవే. ఆ బొమ్మలు అంటే పరలోకపు తండ్రి అయిన యేసు ప్రభుల వారు ఆ పన్నెండు సోపానముల దగ్గర కూర్చున్న వారు ఎవరు అంటే ఆ పన్నెండుగురు అపోస్తలులని చెప్పాలి. వారు లోకంలో పన్నెండు పన్నెండుగురు యేసు ప్రభుల వారి యొక్క గొప్పతనమును గూర్చి, యేసు ప్రభుల వారి యొక్క రాజరికమును గూర్చి, యేసు ప్రభుల వారి యొక్క పరిపాలనా విధానమును గూర్చి, యేసు ప్రభుల వారిలో ఉంచిన పరలోక జ్ఞానమును గూర్చి అపోస్తలులు చాలా వివరంగా తెలియజెప్తూ వచ్చారు. ఇరుపక్కల పన్నెండు సింహములు నిలిచి సోపానముల మీద నిలిచి ఉండెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, వినాలి, ఈ విషయాన్ని గమనించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రకటించే ఆ పన్నెండుగురు కూడా సింహాల వలె నిలిచి ఉన్నారు. దేవుని బిడ్డలు ఎందుకు అని అడిగితే, యేసు ప్రభుల వారి తరువాత అపోస్తలులు సువార్త బోధించేటప్పుడు వారిని ఎదుర్కొన్నది చాలా భయంకరమైనటువంటి దుష్ప్రభావాలు. వారు ఎన్నో ఎన్నో సమస్యలతో, అవమానాలు, నిందలు, ఆకలి దప్పులు, చెరసాలలు, కొరడా దెబ్బలు ఎన్నో తిన్నారు. అందులో ప్రాముఖ్యంగా పౌలు గారు, అపోస్తలులందరూ కూడా ప్రభు పరిచర్య నిమిత్తమై వారు ప్రభు పరిచర్య నిమిత్తమై ప్రాణములే పెట్టారు. వారి ఎదురుగా సమస్యలు చూసినప్పుడు వారు గొర్రెపిల్ల వలె పారిపోలేదు, సింహాల వలె నిలబడ్డారు. ప్రియులారా, కాబట్టి ఆయన సింహాసనం యొక్క ఉనికి ఆ రీతిగా ఉంది. ఆ తెలుపైన సింహాసనము అది పరిశుద్ధతకు సూచన. దాని చేతి ఊతల కింద ఉన్న సింహాసనాలు, ఆయన చేసే ప్రతి కార్యము కూడా ఆ సింహము లాంటివే. ఆయన శిష్యులు కూడా ఆ రీతిగానే. ప్రభునందు ప్రియులారా, దేవుని బిడ్డలుగా మనము ఆలోచించాల్సింది, రానయ్యున్న ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మరలా ఒక్కసారి ఆ దంతపు సింహాసనం మీద కాకుండా ధవళ సింహాసనం మీద కూర్చోబోతూ ఉన్నాడు.
ధవళము అంటే ఆ రోజు దంతములాగా, ఈరోజు తెలుపైన సింహాసనములాగా ఆ పవిత్రుడైనటువంటి దేవుడు ఈ ధవళ సింహాసనం మీద కూర్చొని అనేక మంది ప్రజలకు సింహములాగా తీర్పు తీరుస్తూ ఉంటాడు. అరణ్యంలో సింహము మృగాలకు రాజు, దాన్ని చూసి ప్రతి వారు జడుస్తూ ఉంటారు. అదే రీతిగా ప్రపంచంలో ప్రతి రాజు, ప్రతి అధిపతి, ప్రతి భూపతి, ప్రతి అధికారి యేసు ప్రభుల వారిని చూసి భయపడుతూ ఆయన ఎదుట గజగజ వణుకుతూ ఆయన ఇచ్చినటువంటి తీర్పు కొరకై ఎదురు చూడాలి. ప్రియులారా, ఆ వరుసలో నేను కూడా ఉంటాను, ఆ వరుసలో నీవు కూడా ఉంటావు. ప్రభుల వారు తీర్పు తీర్చు దినమున రెండు భాగాలుగా విభాగించబడతారు. ఒక భాగము గోధుమలని, మరొక భాగము గురుగులని, లేక ఒక భాగము ప్రియులారా తండ్రి చేత ఆశీర్వదించబడిన గొర్రెలని, మరొక భాగాన శపించబడిన మేకలని ఈ రీతిగా బైబిల్ మనకు పరిచయం చేస్తుంది. ప్రభు ధవళ సింహాసనం మీద కూర్చొని తీర్పు తీర్చు దినమున తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, నా కుడివైపుకు రండి అని పిలిచిన ఆ పిలుపుకు తగిన వ్యక్తిగా నేను ఉండాలి. అందుకని ప్రభు పిల్లలైనటువంటి మనము ఆ పన్నెండు అపోస్తలులు సింహాల వలె నిలబడిన వారి బోధను చక్కగా వినాలి. అపోస్తలుల బోధ కాకుండా వేరొక బోధ విని మన ఆత్మీయ జీవితాల్ని పాడు చేసుకునే వ్యక్తులుగా ఉండకుందుమో గాక. దేవుడు మిమ్ములు అందరినీ ఆశీర్వదించి అభివృద్ధి చేయునుగాక. ఆమెన్, ఆమెన్.